అంతర్జాతీయ నౌకా సమీక్షకు సమయం దగ్గర పడుతోంది. కనువిందు చేసే యుద్ధనౌక ప్రదర్శనలకు సాగర తీరం ముస్తాబవుతోంది. అతిరథ మహారథుల నుంచి సామాన్యుల వరకు వీక్షించేందుకు వీలుగా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
విశాఖ సాగర తీరం అంతర్జాతీయ నౌకా సమీక్ష కోసం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. ఐఎఫ్ఆర్కు ప్రధాన వేదికైన బీచ్ రోడ్లో నిర్వహణకు సంబంధించిన పనులు శరవేగంగా సాగుతున్నాయి. రాష్ట్రపతి, ప్రధాని, ముఖ్యమంత్రి ఆసీనులు కానున్న ప్రధాన వేదిక పనులు సైతం ప్రారంభమయ్యాయి. 15,000 మంది విదేశీ అతిథులు, 3,000కు పైగా నౌకాదళ అధికారులు, 1,00,000 మందికి పైగా సామాన్య ప్రజలు యుద్ధ నౌకా ప్రదర్శనలు వీక్షించేలా ఆర్కే బీచ్ నుంచి పార్కు హోటల్ వరకు 2 కిలోమీటర్ల మేర ఏర్పాట్లు చేస్తున్నారు. ఆర్కే బీచ్ నుంచి సుమారు అర కిలోమీటర్ మేర కేవలం ప్రముఖుల కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. సాధారణ గ్యాలరీలను సైతం ఎంతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతున్నారు. ఇప్పటికే కొన్ని గ్యాలరీల్లో కుర్చీలను సైతం అమర్చారు. వేల సంఖ్యలో ప్రజలు కూర్చునేందుకు వీలుగా జాకీలను అమర్చి గ్యాలరీలను సిద్ధం చేస్తున్నారు. విశ్వప్రియ ఫంక్షన్ హాల్కు ఎదురుగా ఉన్న ప్రదేశంలో ఐఎఫ్ఆర్ ప్రధాన వేదిక సిద్ధమవుతోంది. బీచ్ రోడ్డుకు రెండు వైపులా బారికేడ్లు ఏర్పాట్లు చేస్తున్నారు. 200కు పైగా శ్రామికులు ఐఎఫ్ఆర్ పనుల్లో నిమగ్నమయ్యారు. ఐఎఫ్ఆర్ కోసం భారీ ఏర్పాట్లు చేస్తున్నామని, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని అంతర్జాతీయ యుద్ధ నౌకల ప్రదర్శన వీక్షించాలని తూర్పు నౌకాదళం వైస్ అడ్మిరల్ సతీష్ సోని పిలుపునిచ్చారు.
We have got confirmation from 52 countries who are going to be participating. From the 27th or 28th of January, ships are going to start arriving, and we will expect people from Vizag to come in large numbers and acquaint themselves as to what their Navy is doing. The President and the Prime Minister have confirmed their acceptance, and they will be here to participate in the presidential review on the 6th morning, and the Prime Minister will be the chief guest for the International City Parade and the operational demo on the 7th.
International fleet review 2016 పేరిట ఫిబ్రవరి 4 నుంచి 8 వరకు యుద్ధ నౌకా ప్రదర్శనలు జరగనున్నాయి.
అంతర్జాతీయ నౌకా సమీక్షకు ఘనంగా ఆతిథ్యం ఇచ్చేందుకు విశాఖ సాగర తీరం సిద్ధమవుతోంది. ఇటు ప్రధాన వేదిక పనులతో పాటు వేల సంఖ్యలో ప్రజలు నౌకా విన్యాసాలను వీక్షించేందుకు వీలుగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరో 4-5 రోజుల్లో ఐఎఫ్ఆర్ నిర్వహణకు సంబంధించిన పనులన్నీ పూర్తి చేసి ఈ ప్రాంతాన్నంతటినీ భద్రతా బలగాలకు అప్పగించనున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో అనిల్, ETV news, Visakhapatnam.